చెత్తనింటిలో పోగులు పెట్టి పూజలు చేయొద్దు. చెత్త కుండిలోని చెత్త ఎత్తివేయకుండా ఉంటే ఏదో ఒక రోగం వస్తుంది నీకు. ఇంట్లో మీ ఒంట్లో పరిశుభ్రత లేకుంటే క్యాజీ గార్బేజీ డ్రైనీలో వేస్తావా? ట్రైను ఆగినచో ఆ సీనే వేరయ్యా. ఇంటి ముందర మురుకు గుంటలై కంపే కొడుతుంటే ట్రైను కాల్వలోని దోమ ప్రేమ పుట్టి నిన్ను కుడితే ఏదో ఒక రోగం వస్తుంది నీకు నాకు కూడా. ఇంట్లో మన ఒంట్లో పరిశుభ్రత లేకుంటే రోజు ప్రతిరోజు నువ్వు పళ్ళని తోమాలి. ఉదయం సాయంత్రం నువ్వు స్నానము చేయాలి. భోజనానికి ముందు చేతులు కాళ్ళను కడగాలి. గోళ్ళు పెంచబోకురా, తలకు నూనె రాయరా. ఏదో ఒక రోగం వస్తుంది నీకు. ఇంట్లో నీ ఒంట్లో పరిశుభ్రత లేకుంటే నీ ఊపిరితిత్తులలో చెడు క్రిములే చేరుకొని కంప ముంచుతుంటాయి, చంపి నిన్ను తింటాయి. ఏదో ఒక రోగం వస్తుంది నీకు నాకు కూడా. ఇంట్లో మన ఒంట్లో పరిశుభ్రత లేకుంటే. Thank you, thank you very much. Thank you, thank you very much.